మనకి ప్రకృతి అందించిన అన్ని రకాల ఆహారాల్లోకెల్లా అతి తక్కువ కార్బోహైడ్రేట్స్ని, అతి తక్కువ శక్తిని అందించే మొట్టమొదటి ఆహారం వెజిటబుల్స్. ఉద్యోగ వ్యాపారస్తులు ఎప్పుడూ కూడా తక్కువ కార్బోహైడ్రేట్స్, తక్కువ క్యాలరీస్ ఉన్న ఆహారాలను ఎక్కువగా తినాలి. అలా సెలెక్ట్ చేసుకుని ఇలాంటి కూరగాయలను కనుక మనం బాగా ఎక్కువ తీసుకుంటే షుగర్ పెరగదు, బరువు పెరగము, కొలెస్ట్రాల్ పెరగదు, ట్రైగ్లిసరైడ్స్ పెరగవు, ఫ్యాటీ లివర్ రాదు, బొజ్జ పెరగదు, గుండె జబ్బులు, ఇన్ఫ్లమేషన్స్ లాంటివి రాకుండా రక్షించుకోవటానికి కూరగాయలు బెస్ట్ అన్నమాట. అలాంటి కూరగాయలు 100 గ్రాములు తీసుకుంటే ఇందులో లభించే స్థూల పోషకాలు యావరేజ్న ఒక 30-25 రకాల వెజిటబుల్స్ ఉంటాయి కదా, అన్నిట్లో యావరేజ్ తీసుకుంటే శక్తి 30 కిలో క్యాలరీలు మాత్రమే ఉంటుంది యావరేజ్. ఎక్కువగా మనం వాడుకునే కూరగాయలు అయితే 20 ఉంటుంది, కానీ అన్నిటితో చూస్తే 30 కిలో క్యాలరీల శక్తి లభిస్తుంటుంది. మరి పిండి పదార్థాలు తీసుకుంటే 100 గ్రాముల వెజిటబుల్స్ యావరేజ్న 4-5 గ్రాములు మాత్రమే 100 గ్రాముల వెజిటబుల్స్లో కార్బ్స్ ఉంటాయి. అతి తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫస్ట్ ఆహారం వెజిటబుల్స్. ఈ వెజిటబుల్స్లో ప్రోటీన్స్ 1.8 గ్రామ్స్, అతి తక్కువ ప్రోటీన్ ఉంటుంది, ఎక్కువ లభించదు, ప్రోటీన్ లేనట్లెక్కే, అందుకని 1.8 గ్రామ్స్. కొవ్వులు అసలు లేనట్లే 0.4 గ్రామ్స్ అంటే 400 మిల్లీగ్రాముల యావరేజ్ నా వెజిటబుల్స్లో లభించే కొవ్వులు. పీచు పదార్థాలు 2 గ్రాములు ఉంటాయి. పీచు పదార్థాలు బాగా వెళ్ళాలంటే లేతగా ఉన్న కూరగాయలు మనం తొక్క తీసుకోకుండా వండుకుంటే ఇంకా పీచు పదార్థాలు 3-4 రెట్లు ఎక్కువ వెళ్తాయి అన్నమాట. అంటే 8-10 గ్రాముల వరకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అందుకని కూరగాయలు లేతగా ఉన్నప్పుడు తొక్క తీయకుండా తింటే ఫైబర్ పెరుగుతుంది, క్యాలరీ కౌంట్, కార్బోహైడ్రేట్ కౌంట్ తగ్గిపోతుంది. కాబట్టి అనేక జబ్బులు తగ్గించుకోవటానికి, అనేక జబ్బులు రాకుండా చేసుకోవటానికి కూరగాయలు బాగా వండుకోవాలి. ప్రతి మనిషి అర కేజీ నుంచి ముప్పావు కేజీ వెజిటబుల్స్ తీసుకుని వండుకు తినే ప్రయత్నం చేయాలి. కూరలు ఎక్కువ తింటే క్యాన్సర్స్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, గుండె జబ్బులు కానీ ఇట్లాంటి దరిదాపులకు రాకుండా సుఖ విరోచన అవటానికి మంచి లాభం, షుగర్ బరువు తగ్గటానికి కూడా మంచి లాభం ఈ కూరగాయలు కలిగిస్తాయని విజ్ఞప్తి.